గులాబీ బాస్ పార్టీలో నూతనోత్సాహాన్ని నింపడంతో వడివడిగా అడుగులు వేయాలని పార్టీ భావిస్తోంది. ప్రజల్లో ఉన్న సర్కార్ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవాలని బీఆర్ఎస్ భావిస్తోంది. యుద్ధం చేయడం వచ్చు, ఎలాగో తెలుసు అంటూ కేసీఆర్ పార్టీ నేతలకు కర్తవ్య బోధ చేయడంతో ఇప్పుడు అందుకు ఏ విధంగా సన్నద్ధమవ్వాలన్న దానిపై నేతలు కసరత్తు ముమ్మరం చేస్తున్నారు. త్వరలో కేసీఆర్ చెప్పినట్టుగా ముఖ్య కమిటీలను ప్రకటించేందుకు పార్టీ సిద్ధమైంది. త్వరలో నాలుగు కమిటీలను ఏర్పాటు చేయాలని పార్టీ నిర్ణయించింది. రైతు, కార్మిక, మహిళా, విద్యార్థి కమిటీలను ఏర్పాటు చేయడంతో పాటు అన్ని జిల్లాల్లోనూ ఏర్పాటు చేయాలని పార్టీ నిర్ణయించింది. ఏర్పాటు చేసే నాలుగు కమిటీలు అన్ని జిల్లాల్లో యాక్టివ్గా పనిచేయాలని, వాటి ద్వారానే ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని పార్టీ నేతలు భావిస్తున్నారు. నిత్యం కమిటీల ద్వారా ప్రజా సమస్యలపై పోరాడాలని నేతలు భావిస్తున్నారు. నెలకు ఒక అంశంపై పోరాటం చేసేలా యాక్షన్ ప్లాన్ను పార్టీ నేతలు సన్నద్ధం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే హామీల అమలు అంశాన్ని ఎజెండాగా తీసుకున్నప్పటికీ ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలపై పోరాడాలని పార్టీ భావిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, నిన్న కేసీఆర్ ఎంట్రీతో కార్యకర్తల్లో, నేతల్లో జోష్ పెరిగింది. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో అధికారం తమదే అనేటువంటి ధీమా అక్కడ ఉన్నటువంటి నేతలు అలాగే కార్యకర్తలు వీళ్ళందరిలో కూడా నెలకొల్పడంలో కేసీఆర్ అండ్ టీం సక్సెస్ అయ్యారనే చెప్పాలి. సో వాళ్ళందరూ ఇంకా రెట్టించిన ఉత్సాహంతో జనాల్లోకి వెళ్ళాలి. అలాగే కమిటీలకు కూడా ప్లాన్ చేస్తున్నారు, దానికి తగ్గట్టుగా యాక్షన్ ప్లాన్ కూడా రెడీ అయిపోయింది. ఇక ఆ కమిటీలు కూడా చాలా యాక్టివ్గా పనిచేయాలి, ఒక్కొక్క నెలకి ఒక్కొక్క అంశం పైన పోరాడాలి అని కూడా చాలా క్లియర్గా వాళ్ళకి సూచనలు ఇచ్చినటువంటి సందర్భం. సో ఏం చేయబోతున్నారు, వాళ్ళ స్ట్రాటజీస్ అండ్ వాళ్ళ యాక్షన్ ప్లాన్స్ ఏంటి?
ఎస్ రోజా, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ మొత్తం నాలుగు కమిటీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి భావించింది. అది ఏప్రిల్ నెలలో నుంచి ఈ కమిటీల ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఎందుకంటే ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు రాష్ట్రంలో, ఆ కమిటీ ఆయా జిల్లాలో పర్యటిస్తుంది. పర్యటించిన తర్వాత మొత్తం నాలుగు కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావించింది. కేసీఆర్ కూడా నిన్న జరిగినటువంటి పార్టీ కార్యవర్గ సమావేశంలో ఇదే అంశాన్ని కూడా ఇటు నేతలను ఉద్దేశించి చెప్పినట్టుగా కూడా మనకి సమాచారం. ముఖ్యంగా రైతు, కార్మిక, మహిళ, విద్యార్థి ఈ కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా ఈ నాలుగు కమిటీలు ఉండాలి. నెలకు ఒక అంశం చొప్పున, అంటే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు సంబంధించి ఇటు ప్రజల వైపున ఉండి పోరాడేందుకు ఇటు కార్మిక, రైతు, మహిళ, విద్యార్థి కమిటీలు ద్వారాగా ప్రజల్లో ఖచ్చితంగా ఈ అంశాలన్నింటినీ తీసుకెళ్ళి, అంటే ప్రభుత్వ వ్యతిరేక విధానాలన్నింటినీ కూడా ప్రజల్లో ఉండి ప్రజల వైపున ఉండి పోరాటం చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అందుకు ఈ కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యంగా ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం మహిళా సమస్యల గురించి పట్టించుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మహిళా కమిటీలు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆయా కమిటీలలో భాగంగా ధర్నాలు, రాస్తారోకులు నిర్వహించేందుకు కూడా ఇట్లా ప్లాన్ చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. దాంతోపాటుగా ఇక ఇటు కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు సంబంధించిన అంశాన్ని ముఖ్యంగా నిరుద్యోగులకి కొన్ని హామీలు ఇచ్చింది ఎన్నికల సమయంలో. నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తాము నిరుద్యోగ భృతి అని అన్నది. కాబట్టి ఇంతవరకు అది హామీ నెరవేర్చలేకపోతుంది. కాబట్టి సో దీనిపైన కూడా ఖచ్చితంగా నిలదీసేందుకు, దీంతో పాటుగా ఇక అనేక సమస్యలు, విద్యార్థి సమస్యలు ఉంటాయి కాబట్టి ఈ అంశాలన్నింటిపైన ఖచ్చితంగా నిలదీసేందుకు విద్యార్థి కమిటీలు ఏర్పాటు చేయాలి. ఇది జిల్లాలతో పాటుగా ఆయా నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కమిటీలు ఉంటాయి కాబట్టి సో ఈ కమిటీల్లో భాగంగా కొందరికి సమస్య అంటే ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తారో వాళ్ళకి అందులో స్థానం కల్పించిన తర్వాత ఆయా సమస్యలపై పోరాటం చేసేందుకు ఆ కమిటీ ఉపయోగపడుతుంది. ఇక ముఖ్యంగా రైతు కమిటీ, ఖచ్చితంగా ఈ రైతు కమిటీ ఏంటంటే రైతులకు అనేక హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి సో ఆ హామీలు నెరవేర్చలేకపోతుంది కాబట్టి రైతులందరినీ కూడా కూడగట్టి రైతుకి వ్యతిరేక విధానాలు ప్రభుత్వం చేపడుతుంది కాబట్టి అందుకు ఆ కమిటీ కూడా ఏర్పడిన తర్వాత దానిపైన పోరాటాలు చేస్తుంది. సో ఈ విధంగా వరుసగా నాలుగు కమిటీలు ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి ఒక్క అంశాన్ని నెలకొక అంశం ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపైన నెలకొక అంశం పైన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. అది ఏప్రిల్ నెలలో మనకి ఈ కమిటీల ఏర్పాటుకు సంబంధించినటువంటి ఒక కమిటీ ఏర్పడుతుంది మస్ట్ దానికి సంబంధించి. దాని తర్వాత ఇక ఆ కమిటీ మొత్తం జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తుంది. పర్యటించిన తర్వాత ఆ కమిటీల ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. సో ఏదేమైనా సరే ఇక్కడ నుంచి పార్టీ కూడా చాలా యాక్టివ్గా ఈ కమిటీల పైన దృష్టి పెడుతుంది కాబట్టి యాక్టివ్గా ముందుకెళ్లేందుకు ప్లాన్ చేస్తుంది. కేసీఆర్ కూడా నిన్న ఇదే అంశాన్ని కూడా చెప్తూ వచ్చారు. ఎవరైతే నేతలను ఉద్దేశించి కూడా ఎవరైతే యాక్టివ్గా ఉంటారో, ఎవరైతే ప్రజల్లో ఉంటారో వారికి మాత్రమే పదవులు ఉంటాయి కాబట్టి అందుకు ఇప్పటి నుంచే పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో అందుకు ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎప్పటికప్పుడు ఎండగడుతున్నప్పుడే ప్రజలందరూ కూడా గులాబీ పార్టీని ఆదరిస్తారు. మళ్ళీ మనకి అధికారం రాబోతుంది, వందకు వంద శాతం అధికారం రాబోతుంది. కాబట్టి మనం కూడా చూస్తూ కూర్చోకూడదు, ఖచ్చితంగా ప్రజా సమస్యలపైన పోరాటాలు చేయాల్సిందని చెప్పేసి కూడా చెప్పిన నేపథ్యం కనిపించింది. సో ఏదేమైనా సరే ఇక్కడ నుంచి ఖచ్చితంగా ఈ కమిటీలకు సంబంధించి మాత్రము వరుసగా కూడా ఏప్రిల్ ఏర్పాటైన తర్వాత దాని తర్వాత పార్టీ కమిటీలు కూడా ఏర్పాటవుతాయి. అంటే ఈ నాలుగు కమిటీలతో పాటుగా ముఖ్యంగా పార్టీ కమిటీ కూడా ఉంటుంది. పార్టీ కమిటీలో భాగంగా అది కూడా ఏప్రిల్ పదిన నిర్వహించాలని చెప్పేసి కూడా చూస్తున్నారు. కాబట్టి ఇక ఏప్రిల్ నుంచి ఏడాది పాటుగా వరుసగా కూడా ఈ కమిటీల ఏర్పాటు, సిల్వర్ జూబ్లీకి సంబంధించినటువంటి వేడుకలు ఏప్రిల్ ఇరవై ఏడున ఒక భారీ బహిరంగ సభకు సంబంధించి ప్లాన్ చేయడం. సో ఈ విధంగా యాక్టివ్ కావాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో అందుకు కూడా ఈ కమిటీలో భాగంగా ఎప్పుడు ఏర్పాటు చేస్తారు ఏంటనే దానిపైన కూడా మనకి కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా భారీ బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కేసీఆర్ భావించారు. కాబట్టి సో ఆ బహిర బహిరంగ సభ కూడా ఎక్కడ నిర్వహించాలి అంటే ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు భారీ బహిరంగ సభకు ప్లాన్ చేసింది కాబట్టి అది ఉత్తర తెలంగాణలో నిర్వహిస్తారా, లేదంటే గ్రేటర్ హైదరాబాద్లో నిర్వహిస్తారా, లేకపోతే దక్షిణ తెలంగాణలో నిర్వహిస్తారా లేదా తెలియదు. కానీ మొత్తానికి అయితే మాత్రం ఒక రెండు రోజుల్లో రేపు లేదా ఎల్లుండో ఈ సభకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. కాకపోతే దీనికి మాత్రం పెద్ద ఎత్తున ప్రజలను తరలించేందుకు బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. దాదాపుగా ఐదు లక్షల మందికి తగ్గకుండా ఉండాలని చెప్పేసి కూడా కేసీఆర్ నిన్న చెప్పారు నేతలు ఉద్దేశించి. సో అందుకు ప్రతి నియోజకవర్గం నుంచి కూడా కొన్ని వందల మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ సభకు తరలించాలని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో ఐదు లక్షలు తగ్గకుండా కూడా ఈ సభ ప్లాన్ చేస్తున్నారు. సో ఏదేమైనా సరే ఇక నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మాత్రం జెట్ స్పీడ్తో మాత్రం ఖచ్చితంగా రాష్ట్రంలో దూసుకెళ్తుందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఎందుకంటే కేసీఆర్ కూడా పదే పదే అదే చెప్పారు, నేను మౌనంగా ఉంటున్నా అని మౌనంగా ఉన్నాను కానీ గంభీరంగా అన్ని ప్రదర్శి చూస్తూనే ఉన్నాను, ఖచ్చితంగా నేను కొడితే చాలా బలంగానే గట్టిగానే కొడతానని చెప్పేసి కూడా ఆయన మధ్యకాలంలో ఎర్రవల్లి వ్యవసాయ క్షేత్రంలో కూడా ఆయన జహీరాబాద్ ముఖ్య నేతల సమావేశంలో చెప్పారు. కాబట్టి సో ఇక ఖచ్చితంగా కేసీఆర్ కూడా ఇక నుంచి ఆయన కూడా ప్రజాక్షేత్రంలో ఉండేందుకు ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి అందు దానికంటే ముందు మొత్తం పార్టీ కమిటీలు కానీ ఇటు మహిళా కమిటీలు, రైతు కమిటీలు, విద్యార్థి కమిటీలు ఇట్లా ఏర్పాటు చేసిన తర్వాత ఇక ప్రతి ఒక్క అంశాన్ని నెలకు ఒక అంశాన్ని తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్న నేపథ్యంలో ఏప్రిల్ నుంచి కూడా ఈ కమిటీలు సంబంధించినటువంటి ప్రణాళిక రచించ ప్రణాళిక సిద్ధమవుతుంది.
Right, thank you Saidulu.